శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు సెప్టెంబర్ మాసంలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి ఏ విధంగా కష్టాలు ఉన్నాయా, లాభాలున్నాయా, వ్యాపారాలు పనిచేస్తాయా పనిచేయయా అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉంటారో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒకటో పాదం కలుపుకుంటే మేషరాశిలోకి వస్తుంది. ఇకపోతే గ్రహ సంచారం వల్ల కలిగే మార్పుల గురించి మాట్లాడతాను. ఒక్కొక్క గ్రహము మేషరాశికి ఏ విధంగా పనిచేస్తుంది, అది లాభమా నష్టమా అంచనా వేస్తాను. రవి నాలుగో ఇంట ఉన్నాడండి. రవి నాలుగో ఇంట ఉన్నప్పుడు మనకు అనుకూలంగా ఉండదు. ఇంట్లో చిన్న చిన్న సమస్యలు, ఇంటి వాతావరణం అంతా అంత గొప్పగా అనిపించదు. అదే రవి మూడు ఆరు పదకొండు స్థానాలలో ఉన్నప్పుడు మాత్రం అద్భుతంగా ఉంటుంది. కానీ నాలుగో ఇంట రవి ఉన్నప్పుడు అంత ఉపయోగకరంగా ఉండదు. ఇకపోతే కుజుడు ఆరో ఇంట ఉన్నాడు. కుజుడు ఆరో ఇంట ఉన్నప్పుడు మనకు శత్రువుల నుంచి ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే గొడవలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ గొడవల జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా ఈ మాసంలో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే బుధుడు ఐదవ ఇంట ఉన్నాడు. బుధుడు పంచమ స్థానానికి బాగా పనిచేస్తాడండి. దీనివల్ల మనకి ఏం జరుగుతుందంటే బుధుడు పంచమ స్థానాన్ని తీసుకున్నప్పుడు పుత్రుల ద్వారా మీకు సంతానం ద్వారా మీకు ఆర్థికంగా లావాదేవీలు జరుగుతూ ఉంటాయి. మీరు ఆశించిన ఫలితంగా మీ కుమారునికి ఏదో ఉద్యోగమో లేకపోతే అతని ద్వారా ఇంత ఆదాయాన్ని కలిగించి మీరు తృప్తిగా ఉండగలుగుతారు బుధుడి వల్ల. ఇకపోతే గురువు గురువు మూడో ఇంట్లో ఉన్నాడు. గురువు మూడో ఇంట్లో ఉంటే పనికిరాదు, వివాహాలు కావు, ఆ శుభకార్యాలు కూడా బాగా జరగవు. తర్వాత మూడో ఇంట గురువు ఉన్నప్పుడు అన్నదమ్ముల మధ్య సఖ్యత అనేది లోపించడం జరుగుతూ ఉంటుంది. చిన్న చిన్న వాటికి అన్నదమ్ముల మధ్య బాంధవ్యం సరిగా లేక చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆచితూచి అడుగులు వేయవలసిన అవసరం ఉంది. శుక్రుడు నాలుగో ఇంట ఉన్నాడు. శుక్రుడు చతుర్థాధిపతిగా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఇంటి వాతావరణంలో అలంకరణలు బాగా జరుగుతాయి. ఇంట్లో నూతనంగా ఏదైనా రంగులు వేయడం కానీ, ఏదైనా పెయింటింగ్స్ వేయడం కానీ, దాంతోపాటు ఇల్లు అలంకరించడం కానీ చక్కగా జరుగుతుంది. తల్లి ప్రేమ కూడా చాలా చక్కగా ఉంటుంది. బంధువులతోటి కూడా మీరు ప్రేమానుబంధాలు బాగా ఉంటాయి. ఇకపోతే మీ మేషరాశి వారికి కొంచెం ఇబ్బందిదాయకమనే చెప్పాలి. ఎందుకంటే జన్మంలో జన్మశని నడుస్తూ ఉంది. ఈ జన్మశని వల్ల చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. అనవసరంగా మీరు నూతనంగా పెట్టుబడులు పెట్టవద్దు. ఇప్పుడేనే కాదు, ఈ మాసం సెప్టెంబర్లో మాసం అనే కాదు, కొంచెం సమయం అవసరం ఉంది మీకు. ఒక సంవత్సర కాలం పాటు మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. శని వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే అనవసరంగా వృధా ఖర్చులు అవుతాయి. ప్రయాణాలు ఏవైనా దూర ప్రయాణాలు ఉంటే మీరు మానుకోవడం మంచిది. వ్యాపార విషయాలలో మునుపట్లాగా బాగా బాగా డబ్బు ఖర్చు చేయవలసిన చేయవలసి చేయవలసి వస్తే చేయకూడదు. ఇంకొకటి, మీకు ఆరోగ్యం పట్ల అశ్రద్ధ అసలే ఉండకూడదు. దయచేసి ఈ యొక్క మాసంలో కాదు, ఒక సంవత్సర కాలం వరకు మేషరాశి వారికి శని ప్రభావం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. దానికి కారణం ఏమిటి అని అంటే, ఈ మేషరాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఈ శనికి కుజుడికి జన్మ వైరం ఉంటుంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా, చాలా ఇంపాదిగా ఆలోచన చేస్తూ ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. రియల్ ఎస్టేట్ రంగం వారైతే మీరు కొంచెం ఏదైనా స్థలాలు విక్రయించాలన్నా, ఏదైనా స్థలాన్ని కొనాలన్నా కానీ కొంచెం ఆచితూచి అన్ని పేపర్స్ ఉన్నాయా లేదా, అన్ని రకాల హంగులు ఉన్నాయా లేవా అని చూసుకొని మీ పేరు మీద కాకుండా మీ బంధువుల పేరు మీద అయినా కానీ, మీ యొక్క భార్య పేరు మీద కానీ, మీ పిల్లల పేరు మీద కొనడం అనేది చాలా ముఖ్యమైన విషయం. మనకున్న గ్రహాలలో రాహువు పదకొండో స్థానంలో ఉన్నాడు. ఇది ఒక్క గ్రహం మాత్రం మీకు అనుకూలంగా ఉంది. రాహు పదకొండో స్థానంలో ఉంటే ఏం జరుగుతుందంటే, మీరు ఎక్స్పెక్ట్ చేసిన పనులన్నీ కావు, మీరు అన్ఎక్స్పెక్టెడ్లీ మాత్రం పనులు చేయగలుగుతాడు. విందులు వినోదాలు ఉంటాయి, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు ప్రేమ వ్యవహారాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఏదైనా రావాల్సిన బాకీ ఉంటే మీరు అది రాదు అని అనుకున్నప్పుడు దానికి రాహు తెప్పిస్తాడు. ఇకపోతే ఈ రాహు మంచిగా ఉన్నప్పుడు ఆరోగ్య సమస్యలు కూడా కొంత, ఎందుకంటే రాహు మంచిగా ఉన్నంత మాత్రాన సరిపోదు. గురువు సరిగా లేడు, శుక్రుడు సరిగా లేడు, బుధుడు సరిగా లేడు, కుజుడు సరిగా లేడు. కాబట్టి ఎంతైనా ఇబ్బందిదాయకమే. అలాగే కేతువు పంచమ స్థానంలో ఉన్నాడు. ఈ పంచమ స్థానంలో కేతు ఉండడం వల్ల కొంచెం మానసికమైన ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. మీ సంతానం మీకు సంపాదన ఇచ్చినా కానీ చిన్నపాటి తగువ తగులు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి తగు జాగ్రత్తలో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది మేషరాశి వారికి ఈ మాసంలో మొత్తానికి అనుకూలంగా లేదనే చెప్పవచ్చును. ఒకే ఒక్క గ్రహం రాహు మాత్రమే మీకు అనుకూలంగా ఉన్నాడు, మిగతా గ్రహాలంతా అనుకూలంగా లేవు. తగు జాగ్రత్తలో ఉండాలి. నేను ముఖ్యంగా సూచిస్తున్నాను, మేషరాశి వారికి వారి ఇష్టదైవం, వారి ఇంటి దైవం, కులదైవం ఏదైతే ఉంటుందో దానికి ఖచ్చితంగా పూజలు చేయండి. మాకు సరిగ్గా ఈ కులదైవం తెలియదండి అనుకుంటే మాత్రం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎంతో కొంత కాకుండా కొంతైనా మెరుగుపడే అవకాశం ఉంది. ఇకపోతే ఈ అశ్విని నక్షత్రం నాలుగు పాదాల వారు వాళ్ళు చేతికి ఉంగరం కానీ లాకెట్ కానీ వైడూర్యాన్ని ధరిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. భరణి నాలుగు పాదాల వారు వారికి వజ్రాన్ని ధరిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. కృతిక ఒకటో పాదం వారు కెంపును మూడున్నర క్యారెట్లో లాకెట్లో కానీ లేదా ఉంగరంలో కానీ ధరిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ లాకెట్స్ కానీ రింగులు కానీ కావాలని అనుకున్నప్పుడు ఒకసారి కింద నెంబర్ ఫోన్ చేయండి. నేను మీకు చక్కని రత్నాలు, టెస్టింగ్ చేసిన రత్నాలు మీకు పంపించడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే వివాహ సమస్యలు, ఈ మేషరాశి వారికి వివాహ సమస్యలు చాలా అధికంగా ఉంటాయి. కారణం ఏమిటంటే గురుబలం లేదు కాబట్టి. గురుబలం లేకుంటే వివాహాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగవు. మీరు ఎంత ప్రయత్నాలు చేసినా జరగవు. కాకపోయేది ఉంటే ఇంకొక మూడు మాసాలు కనుక జరిగిన తర్వాత కార్తీక మాసంలో జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నూతనంగా గృహాలు నిర్మించాలనుకునేవారు, మీ ఆలోచన బాగానే ఉంది, కానీ మీ ప్రయత్నాలన్నీ సరిగా జరగవు. కాబట్టి నిరాశ నిస్పృహకు లో లోను కాకండి. ఆ సర్వేశ్వరుని నిరంతరం ప్రార్థిస్తూ ఉండండి. చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తే ఈ యొక్క సెప్టెంబర్లో కాకున్నా కానీ నవంబర్లో, డిసెంబర్లో మీకు అప్పుడు అవకాశం కలిసి వస్తుంది. తగు జాగ్రత్తలలో ఉంటే మీ పనులన్నీ గట్టెక్కుతాయి. ఇకపోతే ఉద్యోగ సమస్యలతో బాధపడుతున్న మేషరాశి వారికి ఈ మాసం నిరాశజనకమనే చెప్పాలి. అనుకున్న తడుగా ఉద్యోగాలు రావు. ప్రమోషన్ల విషయంలో కూడా మీరు కొంచెం వెనుకబడే ఉంటారు. నవంబర్, డిసెంబర్లో కొంత మేరకు మీకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఈ మేషరాశికి అధిపతి కుజుడు, అలాగే వృశ్చిక రాశి కూడా అధిపతి కుజుడు. ఈ రెండు రాశులకు అధిపతి కాబట్టి ఈ కుజుని యొక్క తత్వం ఏమిటంటే టెంపర్మెంట్గా ఉండడం, జర కోపంగా రావడం, ఇతరుల పట్ల దురుసుగా ప్రవర్తించడం, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ సమస్యను కోపం రాకుండా చాలా ఓపికగా ఉంటే ఈ రెండు నెలల్లో మీకు ఈ కాలం గట్టెక్కితే మీరు బ్రహ్మంగా బ్రహ్మాండంగా ఉంటారని ఆశిస్తున్నాను. మీకు ఏదైనా జ్యోతిష సమస్యలు ఉంటే ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి. మీకు ఖచ్చితంగా సలహాలు ఇచ్చి మిమ్మల్ని ఒక దారిలోకి తీసుకొస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru, astronumerology. Survey జనా సుఖినో భవంతు.